త్వరగా మనిఫెస్టేషన్ జరిగి మనం అనుకున్నవి జరిగి ఫాస్ట్‌గా రిజల్ట్ రావాలంటే ఏదైనా మెథడ్ చెప్తారా కొత్తగా?
మీరు first you have to feel it first. అంటే మీ జీవితంలో మీకు ఏదైతే కావాలని కోరుకున్నారో అది వచ్చినప్పుడు నీ భావన ఎలా అయితే ఉందో అది ఇప్పటి నుంచే నువ్వు ఫీల్ అవ్వు. law of attraction మీకు రిజల్ట్స్ రావాలంటే ఫస్ట్ ఫేస్ ఎప్పుడు స్మైల్ ఉంచుకోండి. అనాలి మీ ఫ్రెండ్, అరే ఏంటి నువ్వు ఇంత స్మైల్గా ఉన్నావు, ఏంటి మీ సీక్రెట్ ఏంటి అనాలి. అప్పుడు అన్నప్పుడు నువ్వు law of attraction అప్లై చేస్తున్నావు, కరెక్ట్. ఎవరైనా బై మిస్టేక్ ఏందిరా అంత సీరియస్గా ఉన్నారంటే law of attraction నీకు పని చేయట్లేదు. ఇంతవరకు కొన్ని వందల వేల మందికి మేము ట్రైనింగ్ ఇచ్చాం మేడం. హైయెస్ట్ ట్రైనింగ్ ఇండియాలో, మీరు ప్రపంచంలో Vishwam Vijay అకాడమీ చేసిన బ్యాచ్లు ఇంతవరకు ఎవరు చేయలేదు మేడం.
మీ దగ్గర Vishwam Vijay academy three point ఓలో result ఫాస్ట్‌గా రావడానికి ఒక రీజన్ చెప్తారా?
అయితే సింపుల్ టెక్నిక్ అండి, ధనాకర్ష క్రియ అనేది మేము స్టార్ట్ చేసాం మేడం. ఒక బీజ మంత్రాన్ని ఎవ్రీడే మార్నింగ్ వారి చేత రిపీట్ చేస్తాం.
హ్మ్. నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach and money manifestation coach, life coach Vishwam Vijay గారు. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
త్వరగా మనిఫెస్టేషన్ జరిగి మనం అనుకున్నవి జరిగి ఫాస్ట్‌గా రిజల్ట్ రావాలంటే ఏదైనా మెథడ్ చెప్తారా కొత్తగా?
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి, ఎవరికైతే ఫాస్ట్గా రిజల్ట్స్ రావాలి అనుకుంటారో సింపుల్ బెస్ట్ మెథడ్ ఉంది మేడం. అదేంటో తెలుసా అండి? law of attraction ఎమోషన్ అండి. అంటే చాలామంది ఏం చేస్తారంటే law of attraction అని ఊహించుకుంటే అయిపోద్ది అనుకుంటారు. కాదండి, ఊహించుకుంటే అవ్వదు. ఊహలకు ఎమోషన్ యాడ్ అవ్వాలి. అంటే మనం ఊహించుకున్నాం, సపోజ్ ఒక చిన్నప్పుడు మనకి ఏదైనా కావాలనుకున్నప్పుడు మనం వచ్చింది మేడం, అది రాగానే మన లోపల ఏమొస్తుంది మేడం? హ్యాపీనెస్. అయితే law of attraction చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అది వచ్చినట్టు ఊహించుకుంటారు, కానీ అక్కడ మిస్ అవుతున్న పార్ట్ ఏంటో తెలుసా madam? Emotion. Emotion, energy in motion. So అందరు కూడా రిజల్ట్స్ రావాలనుకుంటే అందరూ కూడా ఎమోషన్ ఎమోషన్ అని ఎంటర్ చేయండి. ఎస్, చాలా మంది కూడా ఇప్పుడు ఇక్కడ ఎమోషన్ అనేది ఎంటర్ చేశారు. సో ఇలా ఎమోషన్ అనేది ఎందుకు నేను అంటున్నా మేడం, భావోద్వేగం లేనప్పుడు అదేమవుద్దంటే న్యాచురల్కి డిఫరెంట్గా ఉంటుంది. సో ఏదైనా సపోజ్ మీకు మనీ రావాలి మేడం, పర్ మంత్ ఇంత మీకు ఉంది, మీకు డబుల్ వచ్చినప్పుడు మీరు ఎలాగా ఎలా వస్తారు, హ్యాపీ ఫీల్ అవుతారు. లేదా మీకు ప్రమోషన్ వచ్చింది, సో మీరు అనుకున్నటువంటి ఇల్లు మీకు వచ్చింది, కారు కొన్న కొనుక్కున్నారు, సో మీ రిలేషన్షిప్స్ అద్భుతంగా ఉన్నాయి, మీ కెరీర్ బాగుంది, అప్పుడు మీకు సహజంగానే ఏమనిపిస్తుంది, ఎమోషన్గా ఫీల్ అవుతారు కదా. ఆ ఊహల్లో మిస్ అవుతున్న పార్ట్ is emotion. So దీనివల్ల వాళ్ళకి ఏమవుతుందంటే రిజల్ట్స్ అనేది రావటం లేదు. మరి మీరు అనొచ్చు, సార్ ఎలా చేసుకుంటే the best results వస్తాయి అనుకోవచ్చు law of attraction. అయితే నేనేమంటా అంటే మీరు first you have to feel it first. అంటే మీ జీవితంలో మీకు ఏదైతే కావాలని కోరుకున్నారో అది వచ్చినప్పుడు నీ భావన ఎలా అయితే ఉందో అది ఇప్పటి నుంచే నువ్వు ఫీల్ అవ్వు. ఫస్ట్ నేను ఏమంటానంటే ఫస్ట్ ఏదైనా అనుకున్నది అనుకున్నట్టు జరగానే ఫేస్ ఏమవుతుంది madam? Smile. Law of attraction మీకు రిజల్ట్స్ రావాలంటే ఫస్ట్ ఫేస్ ఎప్పుడు స్మైల్ ఉంచుకోండి.
అనాలి మీ ఫ్రెండ్, అరే ఏంటి నువ్వు ఇంత స్మైల్గా ఉన్నావు, ఏంటి మీ సీక్రెట్ ఏంటి అనాలి. అప్పుడు అన్నప్పుడు నువ్వు law of attraction అప్లై చేస్తున్నావు, కరెక్ట్. ఎవరైనా బై మిస్టేక్ ఏందిరా అంత సీరియస్గా ఉన్నారంటే law of attraction నీకు పని చేయట్లేదు. Simple madam. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్లో
ఎప్పుడు పాజిటివ్ మైండ్‌తో ఉండాలి. ఎప్పుడు స్మైలీ ఫేస్‌తో ఉండాలి.
ఎస్, ఎక్సలెంట్ మేడం.
హ్మ్.
అవును, మనకు ఉంటే మేడం ప్రతి ఒక్కరికి టెన్షన్స్, స్ట్రెస్సెస్, ఫియర్ ఉంటాయి. ఒక డైలాగ్ కూడా చెప్పారు మేడం ధనుష్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, సార్ మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉంటారు, మీకు ఏం టెన్షన్స్ ఏమి ఉండవా మనీ అంటే చెప్పారు ఏంటంటే
One fifty rupees if you earn, you have problems for two hundred rupees. You earn one crore, you have problems for two crores. So everybody same problem.
Ba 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 ba.
One CR earn చేసుకునే వాళ్ళకు కూడా రెండు కోట్ల ఇష్యూస్ ఉంటాయని చెప్పారు మేడం.
హ్మ్.
అంటే ఒకటి మేడం, మనకి ఎంత సంపాదించినప్పటికీ కూడా మన ఛాలెంజ్స్ మనకంటే ఎక్కువనే ఉంటాయి,
పుట్టిన ప్రతి జీవికి కష్టాలనేవి ఉంటాయి.
ఉంటాయి ఛాలెంజ్స్ ఉంటాయి మేడం.
హ్మ్.
బట్ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, అది నేను హ్యాండిల్ చేయగలను అన్న నమ్మకం ఉన్న వ్యక్తులకి ఫేస్లో స్మైల్ ఉంటుంది. అది నేను హ్యాండిల్ చేయలేను అనుకున్న వ్యక్తికి భయం ఉంటుంది. అంటే ఉన్న ఇష్యూ ఒకటే, కానీ హ్యాండిల్ చేయగలిగితే స్మైల్ ఉంటుంది, హ్యాండిల్ చేయలేనప్పుడు భయం అనేది ఉంటుంది. అలా మీరు ఏమంటారంటే law of attraction ప్రాక్టీస్ చేసేవాళ్ళు చాలా స్మైల్ ఫేస్ని కలిగి ఉండాలి, ధైర్యంగా ఉండాలి.
అంటే కొంతమంది ధైర్యవంతులుగా ఉంటారు. కొంతమంది అమాయకులుగా ఉంటారు. కొంతమందికి ఇంకా కొన్ని కొన్ని రకాలు మనుషులు.
అవును,
అందరూ ధైర్యవంతులుగా ఎలా సాధ్యం అసలు?
అందుకోసం Vishwam Vijay అకాడమీ హెల్ప్ చేస్తుంది మేడం.
హ్మ్.
సో నేనేమంటారంటే నిజంగానే మీరు అనేది ఒప్పుకుంటారు మేడం. అయితే నేను సింపుల్గా మేడం, అయితే I am brave, I am brave, I am brave, నేను ధైర్యవంతుని, నేను ధైర్యవంతుని అని ఒక్క పదకొండు సార్లు అనుకోండి. ఎవరైతే ఈ వీడియో చూస్తారో అనుకోని చూడండి, నిజంగానే వాళ్ళకి ధైర్యం వస్తుంది మేడం.
హ్మ్.
ఎందుకంటే ఒక పదానికి ఉన్న శక్తి ఏంటంటే మేడం, మనం దేన్నైతే ఫీల్ అవుతామో ఆ విధంగానే తయారవుతుంటాం. నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదంటే నిజంగానే మీ వల్ల కాదు మేడం, నా వల్ల అవుతుంది అనే ఒక ధైర్యం అనేది ఉండాలి. సో నా దగ్గరికి చాలా మంది ఇక నేను రేపు అనే రోజు నాకు లేదు అనే వాళ్ళు ఎంతోమంది వస్తారు మేడం. ఒక చిన్న ఆశ, బీ ఆప్టిమిస్టిక్ అనే నేచర్ వలన వారు ఎంతోమంది జీవిస్తూ ఎంతోమందికి జీవనోపాధులు కూడా కల్పిస్తున్నారు మేడం. బట్ నేను చెప్పేది ఒకటే ఒకటే, మీకు ఎన్నైనా ఉన్నాయి పక్కన పెట్టండి. ఫస్ట్ మీరు ఎమోషన్ యాడ్ చేయండి. మీ లైఫ్లో ఏదైతే కావాలనుకుంటో దాన్ని ముందుగా చూడండి. నేనేమంటానంటే ఒక ఫా సింపుల్ ఫామ్లో చెప్పాను మేడం, ఫాస్ట్గా రిజల్ట్స్ రావాలి, మనీ రావాలంటే. సో మనీ రావాలనుకున్న అందరూ కూడా మనీ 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 అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. ఎందుకు కామెంట్ సెక్షన్లో మనీ మనీ టైప్ చేయమంటారంటే, మనీ గురించి ఆలోచించిన, విన్నా, ఫీల్ అయినా మనీ వస్తుంది మేడం. ఎందుకంటే money is a positive energy. So simple ఫామ్లో ఏంటంటే thought plus feeling plus believing equal to manifestation. T అంటే థాట్స్ మేడం, అంటే ఆలోచనలు చాలా స్పష్టంగా ఉండాలి, క్లారిటీగా ఉండాలి. ఫీలింగ్స్ అనేది ఎప్పుడు హ్యాపీగా ఉంచుకోవాలి మేడం. బిలీవ్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఏంటి థాట్స్ ఎలా ఉండాలి మేడం? చాలా క్లారిటీగా ఉండాలి. ఫీలింగ్స్ ఎలా ఉండాలి?
హ్యాపీగా ఉండాలి. అండ్ బిలీవ్ సిస్టమ్ ఎలా ఉండాలి? స్ట్రాంగ్గా ఉండాలి. ఎప్పుడైతే మీ థాట్స్, ఫీలింగ్స్, బిలీవింగ్ ఇలా ఉంటాయో definitely will get a manifestation.
మీరు చెప్పిందంత ఈజీ అవుతుందా?
సో అందుకోసమే విశ్వం విజయ్ అకాడమీ అనేది హెల్ప్ చేస్తుంటుంది మేడం. ఎందుకంటే ఇంతవరకు కొన్ని వందల వేల మందికి మేము ట్రైనింగ్ ఇచ్చాం మేడం. హైయెస్ట్ ట్రైనింగ్ ఇండియాలో, మీరు ప్రపంచంలో విశ్వం విజయ్ అకాడమీ చేసిన బ్యాచ్లు ఇంతవరకు ఎవరు చేయలేదు మేడం. ఆల్మోస్ట్ నూట ముప్పై తొమ్మిది బ్యాచ్లు చేసిన ఏకైక అకాడమీ విశ్వం విజయ్ అకాడమీ. కన్సిస్టెన్సీగా నాన్ స్టాప్గా ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ డేస్ నుంచి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది, చేస్తున్నాం.
అంటే మీరు చేయాలనుకున్నారు, చేస్తున్నారు, అంతేనా?
అండ్ ఆల్సో రీసెంట్గా ఎయిట్ హండ్రెడ్ ఎపిసోడ్స్ ఇంటర్వ్యూస్ కూడా త్వరలో ఉండబోతుంది. అంటే ఒకటే ఒకటి నేను చెప్పేది ఏమిటి అంటే, ఇప్పుడు నేను చేశానని చెప్పడం కాదు మేడం, ఈ విషయం నాకు సపోర్ట్ ఇవ్వకపోతే ఈ విషయం సబ్జెక్ట్ నేను చెప్పబోయేవాడిని కూడా కాదు. సో ప్రతి పనికి కూడా ఒక శక్తి అనేది హెల్ప్ అవుతుంది మేడం. మానవ శ్రేయస్సు కోసం ఎవరైతే హెల్ప్ చేయాలనుకుంటారో వారికి విషయం సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్నా అనుకుంటున్నాను కదా, లేదు మేడం, నేను చెప్పబడుతున్నాను. యూనివర్స్ నా చేత మాట్లాడిస్తుంది. ఎవరో ఒక వ్యక్తి ఇక్కడ చూసుకునే వ్యక్తికి ప్రతి ప్రశ్నకి ఇక్కడ నా నుంచి సమాధానం అనేది వెళ్తుంది. వారి జీవితం అద్భుతంగా మారబోతుంది. ఆర్థిక స్వేచ్ఛ వారికి లభించబోతుంది.
మీ దగ్గర Vishwam Vijay academy three point Ola result ఫాస్ట్గా రావడానికి ఒక రీజన్ చెప్తారా?
అయితే సింపుల్ టెక్నిక్ అండి, ధనాకర్ష క్రియ అనేది మేము స్టార్ట్ చేసాం మేడం. ఒక బీజ మంత్రాన్ని ఎవ్రీడే మార్నింగ్ వారి చేత రిపీట్ చేస్తున్నాం.
మ్మ్. ఇప్పుడు మాకు కూడా చెప్తారా?
లేదండి, ఏ లేదు లేదు, ఎందుకంటే బీజ బీజ మంత్రాన్ని చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే టీవీలో చెప్పేస్తున్నారండి.
క్లాసెస్కి అటెండ్ అయితేనే చెప్తారా? ఆ. మ్మ్.
దయచేసి గుర్తుంచుకోండి, టీవీలో ఎవరు కూడా బీజ మంత్రాలు చెప్పకండి. ఎందుకంటే బీజ మంత్రాలు చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో శిష్యునికి యాక్చువల్ చెప్పాలంటే గురు శిష్య పరంపరగా చెవులో చెప్పేవారు ఇదివరకు. బట్ అట్లీస్ట్ కొద్ది మందికి అలా చెప్పండి. ఎందుకంటే ఇలా బీజ మంత్రం చెప్తే ఏమవుద్దంటే మేడం పవర్ తగ్గిపోతుంది. ఏం లేదు కానీ చెప్పబోయిన వారికి ఉండదు, విన్న వారికి ఉండదు. ఒకవేళ నిజంగా ఉన్నప్పుడు శిష్యునికి చెప్పొచ్చు, ఆ తప్పించాలి. ఇప్పుడు చూడండి మేడం, వాడు నిజంగా తప్పించినప్పుడు మనకు ఆకలి వేసినప్పుడు ఆహారం పెట్టాం మేడం, ఏమవుద్ది? ఆహారం తీసుకుంటారు, డైజెస్ట్ అవుతుంది.
అవును.
అసలు ఆహారమే లేదు, మీరు పెడుతున్నారు, ఏమంటారు? తీసి పక్కన పెడతారు, మీకు విలువ ఉండదు.
మ్మ్. ఆకలి లేనప్పుడు.
సో మేము చెప్పబోయేది గొప్ప గొప్ప వ్యక్తులు అలాగే చెప్తున్నారు.
మ్మ్.
నేను ఒకటే స్మాల్ రిక్వెస్ట్, దయచేసి చెప్పకండి బీజమంత్రాలు. మీరు సబ్జెక్ట్ ఇవ్వండి, అల్టిమేట్ ఇవ్వండి, నేను కూడా ఒప్పుకుంటాను. బట్ దాని విలువ పడిపోద్ది మేడం. అందుకోసమే టీవీ పరంగా కానీ చెప్పడానికి వీల్లేదు. శిష్యుడికి చెవిలో చెప్పాలి. వీలుంటే అట్లీస్ట్ ఆన్లైన్లో జూమ్లో లిమిటెడ్ పీపుల్స్కు ఆ సీక్రెట్ ఫామ్లో రిలీజ్ చేయాలి. అంతేగాని అందరికీ చెప్తే ఏమవుద్దంటే పవర్ పడిపోద్ది. అది మన క్లాసెస్లో, మెయిన్ క్లాసెస్లో ఉంటాయి మేడం అవి.
సో ఫాస్ట్గా రిజల్ట్ రావడానికి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి, కొన్ని మెథడ్స్ ఉన్నాయి. అది విశ్వం విజయ్ అకాడమీలో ఆన్లైన్ క్లాసెస్లో మీరు చెప్తారు.
ఎస్, అవునండి.
ప్రాసెస్ ఏంటండి?
సో ఎవరైతే క్లాసెస్కి అటెండ్ అవ్వాలనుకున్నారో గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకే, డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మీరు ఫామ్ ఫిల్అప్ చేసినట్టయితే మా టీం మెంబర్సే మీరు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. ఇప్పుడు ఆటోమేషన్ కూడా చేయడం జరిగింది. అంటే మీరు ఫామ్ ఫిల్ చేసిన వెంటనే వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది, మీరు అటెండ్ అవ్వచ్చు. ఇంకొకటి గుర్తుంచుకోవాల్సిన ఏంటంటే దీనికి రికార్డింగ్స్ అనేది ఉండవు, డైరెక్ట్ లైవ్లో మాత్రమే డెమో అటెండ్ అవ్వాలి. డెమో అటెండ్ అయిన తర్వాత మెయిన్ క్లాసెస్ ఉంటాయండి.
సార్ నేను అప్పుడు హౌస్ సేల్ చేస్తానని చెప్పాను కదా సార్.
అవునండి.
ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ కి సేల్ అయిపోయింది sir. Thank you sir.
Thank you so much అండి లక్ష్మి గోదాదేవి గారు. అందరూ కూడా ఒక్కసారి కంగ్రాచులేషన్ హ్యాండ్స్తో చెప్పాలండి, బిగ్ హ్యాండ్స్తో. మనం ఎప్పుడైతే ఎవరికైతే చెప్తుంటామో మళ్ళీ వస్తాయి అందరూ. Thank you so much అండి గోదాదేవి గారు. గోదా కంగ్రాచులేషన్ అండి. ఇంకా మీరు మరింత ముందుకెళ్ళాలి.
నా రిజల్ట్ చాలా ఉన్నాయి సార్. Thank you sir. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫ- నమ్మలేదు. మా సుధారాణి గారు చేస్తున్నప్పుడు ఒక రోజు పౌర్ణమి రోజు చేపించారు నా చేత.
హ్మ్. హ్మ్.
నాకు ఆటోమేటిక్గా నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఫస్ట్ మా హస్బెండ్ నన్ను ఇంట్లో గొడవ చేస్తూ ఉండేవాళ్ళు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే లోపల. ఫస్ట్ తన మీద చెప్పు అనుకున్నాను. ఈ రోజు ఆఫీస్ నుంచి వచ్చి ఎంత రిస్క్ లో ఉన్నా సరే నవ్వుతూ స్మైలీతో నాతో స్పెండ్ చేస్తున్నారు. నేను మీకు పరిచయం అయిన దగ్గర నుంచి నేను డైలీ మార్నింగ్ క్లాస్ వింటూ ఉంటాను సార్. అంటే మాకు హోమ్ మేకర్ కదా, కుకింగ్ పని ఉండటం వల్ల నేను ఏదో ఒక టైం అంటే నైట్ కంపల్సరీ చేసుకొని పనుకుంటాను సార్.
హ్మ్.
అట్లా టైంలో నేను నా గోల్డ్ అనేది బ్యాంక్ లో ఉంటే ఆ గోల్డ్ బయటకు వచ్చింది సార్. వచ్చింది, హ్యాపీగా ఉంది సార్. నా కారు ఫైనాన్స్ లో ఉంటే అది గొడవలు అయ్యి ఇష్యూ లాక్ లాక్కెళ్ళారు. అది మళ్ళీ తిరిగి నా వాళ్ళే తీసుకొచ్చి నాకు ఇచ్చేళ్ళారు సార్ నా కారు.
హ్మ్. గ్రేట్.
చాలా హ్యాపీగా ఉంది సార్.
ఆ విధంగా.
Thank you Vijay గారు. మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman T V.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు.